నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, వాస్తు అనేది డెఫినెట్ గా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది ఎవరి జీవితంలోనైనా. ఎందుకంటే ఇల్లే కదా మన మన స్వర్గమైన, స్వర్గంలా మారినా నరకంలా మారినా ఇల్లే ఎండ్ ఆఫ్ the day. అయితే ఇంట్లో అందరూ కూడా ఉంటారు, ఫ్యామిలీ అంటే అందరూ ఉంటారు. అయితే వాస్తు మేజర్ గా ఎవరి మీద ఇంపాక్ట్ ని చూపిస్తుంది సార్? అంటే యజమానియే దానికి బాధ్యుడా, లేకపోతే అందరికీ ఆ ఇంపాక్ట్ అనేది ఉంటుందా?
చాలా మంచి ప్రశ్న వేశారు.
సార్
ఇక్కడ ఏంటంటే మీరు గమనించే ఉంటే ఇప్పుడు మీ ప్రశ్నలోనే మీకు కొన్ని చెప్తాను. అతను బాగా సంపాదిస్తున్నాడు కానీ పిల్లడు బాగా చదవట్లేదు. అతను యజమానికి బాగుంది కానీ భార్యకి అనారోగ్యం చేస్తుంది. ఒక్కోసారి యజమానికి ఏం కలిసి రాదు, పిల్లడు మాత్రం బాగా చదువుతుంటాడు. గమనించండి, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి.
అవును సార్, అవును అవును.
ఎందుకు అంటే వాస్తు అనేటువంటిది మొట్టమొదటిగా యజమానికి బాగా కలిసి రావాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటో చెప్తాను. వర్గు అంటారు. అంటే అతని మొదటక్షరంలో ఉన్న పేరుని, మొదటక్షరాన్ని, పేరులో ఉన్న మొదటక్షరాన్ని, వాస్తులో ఉండే మొదటక్షరాన్ని, అంటే వాస్తులో వర్గు ఉంటుంది, ఆ నుంచి అమ్మహ, అక్కడ ఉండే అక్షరాన్ని, పేరులో ఉండే మొదటక్షరాన్ని, ఈ అక్షరాల్ని వన్ త్రీ సిక్స్ సెవెన్ అంటే స్వవర్గు, తృతీయ వర్గు, షష్టమ వర్గు, సప్తమ వర్గు, ఇవి పనికొస్తాయని చెప్పబడింది. అదొకటి. ఇంటి సింహద్వారం ఏ పదంలో పడింది, ఈ రెండు మ్యాచ్ అయితే గనక యజమానికి చాలా మటుకు కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది point number one.
Right sir.
ఇక పాయింట్ నెంబర్ టూ, వాస్తులో ఇప్పుడు యజమాని బాగా సంపాదిస్తున్నాడు కానీ వివాహం అవ్వట్లేదు, అంటే ఆగ్నేయం పాడైందని అర్థం యజమానికి ఇంట్లో. లేదా పెళ్ళయింది, వివాహం అయింది, ఒక ఇంటికి వెళ్ళారు, ఆగ్నేయం పాడైంది, అప్పుడు ఇతనికి ఏం కాదు ఇబ్బంది పెద్దగా. స్త్రీ యొక్క అనారోగ్యం స్త్రీకి, ఆ యజమానురాలికి ఇబ్బంది వస్తూ ఉంటుంది.
నిత్యం
ఇతను బాగా సంపాదిస్తున్నాడు కానీ పిల్లడు చదవట్లే, నైరుతి, పశ్చిమ నైరుతి దోషం ఉంటుంది, బాత్రూమ్ ఏదో ఉంటుంది అక్కడ. అందుకని అర్థం కదరే, ఏమిటి ఇంత మంచి ట్యూషన్లో వేశాను, ఇంత మంచి స్కూల్కి పంపిస్తున్నా, ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాడు అబ్బాయి, తెలివితేటలు లేవా అంటే ఉన్నాయి. Because of ఆ అబ్బాయి, ఆ ఇంట్లో నివసించే అబ్బాయికి ఏం కావాలి? ఆ ఏజ్లో ఉండే అబ్బాయికి చదువు కావాలి.
చదువు
చదువు ఇచ్చే జోన్ ఏదైతుందో అది బ్లాక్ అయిపోయింది.
చదువు రాదు,
ఇతనికి చదువుతో సంబంధం లేదు కదా,
యజమానికి చదువుతో సంబంధం లేదు. రైట్. కానీ ఆ చదువుకోవట్లేదన్న స్ట్రెస్ యజమాని అనుభవిస్తాడు కదా సార్.
ఉంటుంది, అనుభవిస్తాడు అనుభవిస్తాడు అది అనుభవిస్తాడు. కానీ డైరెక్ట్ ఎఫెక్ట్ ఏమో పిల్లవాడికి చూపిస్తుంది, ఇండైరెక్ట్ ఎఫెక్ట్ ఏమో యజమాని చూపిస్తుంది.
పిల్లవాడికి, యజమాని.
యజమాని డైరెక్ట్గా చూపించే ఉంటాయి కొన్ని. ఇతను ఉద్యోగం చేస్తున్నాడు అనుకోండి, సౌత్ పాడితే అప్పుడు ఇతను ఉద్యోగం మీద పడుతుంది ఎఫెక్ట్.
దక్షిణం.
అలా కాకుండా నేను ఉద్యోగం చేయట్లేదండి అన్నప్పుడు సౌత్ ఎఫెక్ట్ ఇది మీద చూపించదు. దేని మీద చూపిస్తుంది అంటే నార్త్ కానీ వెస్ట్ కానీ పాడైనప్పుడు ఇతని వ్యాపారం మీద చూపిస్తుంది.
రైట్
అలా ఏంటంటే ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్, వర్గు పదము. ఇంట్లో ఉండే వస్తువులు ఎక్కడెక్కడ ఏం పెట్టుకున్నాము. ఒక పర్టికులర్ ఒక వ్యక్తికి అట్లా అవుతుందంటే దానికి సంబంధించిన జోన్ చెక్ చేసుకోవాలి.
రైట్ సార్.
ఓకే, ఇప్పుడు పిల్లలకి ఉదాహరణకి మా పశ్చిమ నైరుతిలో బాత్రూమ్ ఉంది, చదవటం లేదు.
పశ్చిమ నైరుతి.
ఆ బాత్రూమ్కి అది కరెక్ట్గా ఏ పదంలో పడిందో చూసుకొని అక్కడ ఐరన్ పట్టి కానీ బ్రాస్ పట్టి కానీ వేసుకోవాలి.
ఎంత దాని రిజల్ట్ ఉంటుంది సార్ ఆ పట్టీ వల్ల?
అయ్యో ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఉంటుందా సార్?
అయ్యో బ్రహ్మాండంగా ఆపుతుంది, ఖచ్చితంగా ఆపుతుంది.
దాని ఎనర్జీని ఆపుతుందా సార్?
ఎందుకు ఆపుతుంది? అయ్యో మన చిన్న చిప్పు పెడితే తరంగం వచ్చి కనెక్ట్ అవ్వట్లే ఫోన్లో, ఇది అంతే
ఇది అంతే. రైట్. దీని మీదే అపనమ్మకం.
అంతే. మరి
చిప్పు ఫోన్ వస్తుందంటే కాదు.
మరి అంటే ఏంటి, మనకి ఉండేటువంటి వీటికి కొన్ని ఎనర్జీస్ ఉన్నాయని అర్థం.
రైట్ రైట్ ఉంటాయి.
ప్లాస్టిక్ దాంతో తయారు చేయట్లేదు మరి దాన్ని, మరి మెటల్తో ఎందుకు చేస్తున్నాం?
అవును,
ఆ మెటల్కి ఆ యోగం ఉంది, ఆ ఇది ఉంది.
ఇది అంతే.
అదే ఇది కూడా అంతే, మెటల్
అనవసరంగా కొట్టేయడాలు, బాత్రూంలో కొట్టేయడాలు ఇటువంటి అవసరం లేదు అంటిల్ అన్లెస్ ఈశాన్యం అయితే.
అక్కర్లేదు అక్కర్లేదు. బాత్రూమ్ కొట్టాలి, బాత్రూము ఈశాన్యంలో ఉంటే మాత్రమే తీసేయాలి. లాస్ట్ టైం కూడా చెప్పాను నేను మీకు అదొకటి.
అవును సార్, అవును సార్.
అంటే అక్కడ ఉండే జోన్ని మనం కలర్స్ వేసి ఆ పట్టీ వేసుకొని ఇంకొంచెం ఎనర్జైజ్ చేసి పెంచవచ్చు ఆ జోన్ని. అప్పుడు పిల్లవాడికి ఆటోమేటిక్గా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అలాగే పశ్చిమ నైరుత్యో మృదయే విద్యాభ్యాస మందిరం అని చెప్పారు. అంటే విద్యాభ్యాస మందిరం అక్కడ పెట్టుకోవాలంటే బుక్స్ పెట్టడం, అక్కడ కూర్చొని చదవడం అవి చేయించాలి. ఇట్లా ఏ జోన్ స్పెసిఫిక్గా ఇప్పుడు అనారోగ్యం చేస్తుంది, వాయువ్యము ఉత్తర ఈశాన్యం పాడయ్యా. ఇక్కడ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి యజమానికి అనారోగ్యం చేదా, యజమాని జాతకం కనుక బలంగా ఉందనుకోండి, ఇది ఆరోగ్య సంబంధంగా పంచమం బలంగా ఉంది, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంది. ఇంట్లో ఎవరైతే వీక్గా ఉన్నారో ఆరోగ్య సంబంధంగా వాళ్ళ మీద చూపిస్తూ ఉంటుంది ఆ ఎనర్జీ. అట్లా అంటే ఎవరికి పంచమ స్థానం వీక్గా ఉండి రుణరోగ శత్రు స్థానాలు యాక్టివేషన్ అయినప్పుడు అప్పుడు అది చూపిస్తూ ఉంటుంది అక్కడ.
బాబా అన్నీ ఇంటర్లింక్డ్, గ్రహస్థితి అలాగే గృహస్థితి, అంతేనా సార్?
ఇంటర్లింక్ ఇంటర్లింక్ గ్రహస్థితి గృహస్థితి, గృహస్థితిని బట్టి గ్రహస్థితి, ఆ గ్రహస్థితిలో మనిషి పుడతాడు కూడా, ఆ ఇంట్లో పుట్టే వ్యక్తి.
అబ్బా బాబాయ్.
వాస్తు కరెక్ట్గా ఉందనుకోండి అమ్మా, ఆ వాస్తుకి తగ్గట్టుగా పిల్లవాడు పుడతాడు తెలుసా. ఇప్పుడు ఆ ఇంట్లో ఉదాహరణకి ఆగ్నేయం పాడైపోయింది, చిన్న సందులాగుండి ఏదో ఇలా కట్ అయింది, శుక్రకేతు కాంబినేషన్లో పుట్టడం నేను చూశాను. ఆ ఇంటికి వెస్ట్ బాగా పాడైంది, వెస్ట్ బాగా డౌన్ అవడం ఏదైంది, శని పాడవడం నేను చూశాను జాతకాల్లో ఆ సమయాల్లోనే.
పుట్టిన
ఎందుకంటే ఆ ఆ ప్రదేశంలో ఆ కాంబినేషన్లో పుట్టాలి కదా.
బా ఇంత ఇంపాక్టా సార్?
<laughs> ఉంటుంది ఉంటుందండి, ఉంటుంది ఉంటుంది.
బాబా చాలా. సో చాలా జాగ్రత్తగా మనము ఇల్లు కట్టుకునేటప్పుడు, ఇప్పుడు అద్దింటికి వెళ్ళినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
అవును.
ఇప్పుడు ఆల్రెడీ అద్దిల్లు
అద్దిల్లు ఓనర్కి టెన్ పర్సెంట్ అయితే టెనెంట్కి నైంటీ పర్సెంట్ పనిచేస్తుంది అద్దిల్లు. అందుకే చూడండి, మనం ఏదైనా ఇల్లు మారినప్పుడు ఇక్కడ నుంచి బాగుందండి ఇంటికి వచ్చాక అంటాం.
అంటారు.
ఎందుకంటాం? ఇంటికి వచ్చినప్పుడు చెప్ప ఏం కలిసి రావట్లేదు, మారిపోగానే మారుతుంది అంటే ఏంటి? అద్దిల్లు మన మీద పనిచేస్తుంది, ఖచ్చితంగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది,
ఓనర్ ఉంటే ఓనర్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది, టెనెంట్ ఉంటే నైంటీ పర్సెంట్ టెనెంట్కి, టెన్ పర్సెంట్ అంటే దాని మీద వచ్చే ఆదాయం తీసుకుంటున్నాడుగా, అందుకని టెన్ పర్సెంట్ ఈ ఓనర్కి పనిచేస్తుంది, ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఓనర్కి. కలర్ థెరపీస్తో మీరు చాలా బ్యూటిఫుల్గా చెప్పారు సార్.
అవునమ్మా,
అసలు అది ఎంత ఎనర్జీని ఇస్తుంది అనేది దాన్ని మా ఇంట్లో మీరు చేసినప్పుడు మేము మార్చుకున్న తర్వాత దాన్ని దాన్ని బాగా మేము చూసాం సార్.
అవును అవునవునవును అవును అవును
సో డెఫినెట్గా ఇప్పుడు మరి అద్దింట్లో ఉన్న వాళ్ళు మేము ఆ కలర్స్తో అంటే ఈస్ట్ వైపు అయితే గ్రీన్ ఉండాలని మరి ప్రత్యేకంగా చెప్పారు.
అవును అవును
ఇట్లా మార్చుకోవాలండి, కానీ ఓనర్స్ చేయట్లేదు అన్నప్పుడు ఏంటి సార్ ఇంకో ప్రత్యామ్నాయం ఏంటి?
పేపర్ అంటించుకోవచ్చు, green paper, wall papers అంటించుకొని తర్వాత ఖాళీ చేసి తీసేసుకోవచ్చు కదా, అలా చేయొచ్చు.
Paper, wall paper లాంటిది చేయొచ్చా? వాల్ పేపర్ కూడా పనిచేస్తుందా సార్?
మన వీడియోలు చూశాక చాలామంది ఓన్గా చేసేసుకొని మాకు ఈ ఫలితం వచ్చింది కొన్ని వేల మంది చెప్పారు నాకు, వేల మందే, వందల్లో కూడా కాదు.
<laughs> నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ అది మాత్రం.
అది కదా ఆ రోజు కూడా <laughs> help అవ్వడం కావాలి కదా.
<laughs> ఎవరు చూస్తారు అని అనుకున్నాను. పోన్లండి, వాళ్ళకి హెల్ప్ అవ్వటమే కావాలి end of the day.
yeah
Sir on this note ఒక రిక్వెస్ట్ సార్, అది నార్త్ ఎంట్రన్స్ తో చేసినటువంటి ఇల్లు ఈస్ట్ వెస్ట్ సౌత్ కూడా చేయాలి సార్.
చేద్దామండి, చేద్దాం, తప్పకుండా చేద్దాం.
<laughs> చేస్తే ఆ ఎంట్రన్స్ లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు సరి చేసుకుంటారు కదా.
అవును అవునవును
ఒక్కొక్కసారి నాకు నిన్న కాక మొన్న అడుగుతూ ఉన్నారు, మేము చేయించుకోవాలనుకుంటున్నాం పట్నాయక్ గారితో, మాకు ఎట్లా చేయించుకోవాలి ఏంటి అని అంటే నేను చెప్పటం జరిగింది సార్ అపాయింట్మెంట్ తీసుకోండి అని.
యా
ప్రత్యేకించి వాస్తుకి మీరు చూడాలి అని అంటే ఎంత టైం పడుతుంది, ఎన్నాళ్ళ ముందు మీ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది, అసలు అపాయింట్మెంట్ ఎలా బుక్ చేసుకోవాలి సార్ మీరు?
వన్ వీక్ ఏం లేదండి, మనది నెంబర్ కొడితే ఐవీఆర్ వస్తుంది కదా, ఐవీఆర్ నెంబర్కి లొకేషన్ పంపించాలండి. లొకేషను వాట్సాప్కి I V R eight one two five eight double nine eight double nine number display అవుతుంది చూసారా, ఆ నెంబర్కి లొకేషను, ఎన్ని బెడ్రూమ్స్, ఎన్ని ఫ్లోర్స్ వివరాలు పంపించి మాకు వాస్తు కావాలి.
వాట్సాప్ కా సార్? అవును.
విదేశాల్లో ఉండే వాళ్ళకి ఆన్లైన్లో చెప్తాము, స్వదేశంలో ఇక్కడ దగ్గరలో ఉండే వాళ్ళకి వెళ్ళి నేనే డైరెక్ట్గా వెళ్ళి చూస్తాను వాళ్ళకి.
ఎన్ని ఎన్నాళ్ళు పడుతుంది సార్ అపాయింట్మెంట్ దొరకడానికి?
వన్ వీక్ అండి, one week one week one week ten days లోపలే దొరుకుతుంది.
One week time. ఓకే. తెలుగు రాష్ట్రాలే కాకుండా పక్క రాష్ట్రాలకు కూడా వెళ్తారు కదా, బెంగళూరు కానీ ఇండియా మొత్తం చూసారు.
వెళ్తుంటానండి, ఇండియా మొత్తం చూశాను నేను, ఇండియా మొత్తం చూశాను నేను. అంటే అక్కడక్కడ ఉండే వాతావరణాలు వాళ్ళకి ఏం పని చేస్తుంది, వాళ్ళకి ఎందుకు పని చేయట్లేదు అంటే కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళు ఉండే ప్రాంతం సంబంధంగా వాళ్ళు కొన్ని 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 ప్రదేశాల్లో స్టవ్ తీసుకెళ్ళి ఈశాన్యంలో పెట్టుకుంటారు.
<laughs> అయ్యో
మరి అక్కడ అదే పని చేస్తుంది, అక్కడ మారుస్తే కూడా పని చేస్తుంది అని కూడా చూశాను. కానీ ఆగ్నేయంలో పెట్టిన పొయ్యే బాగా పనిచేస్తుంది.
బాగా. మరి ఈశాన్యంలో మనం దీపం పెడతాం కదా సార్, దానికి దీనికి వే
దీపం వేరు, మంట వేరు. దీపము మీరు దీపం పెట్టేటప్పుడు ఏ భావంతో పెడుతున్నారు? భగవంతుడి కోసం అని పెడుతున్నారు అంతే కదా.
సమర్పిస్తున్నాం. అవును అవును
భగవంతుడికి దీపం వెలిగిస్తున్నా అని పెడుతున్నారు. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. దీపము ఒక ఎనర్జీ అనుకుందాం, స్టవ్లో వెలిగే మంట హయ్యర్ ఎనర్జీ.
అవును
ఈశాన్యంలో ఎందుకు దీపం పెడతాము అంటే అక్కడ దితి అదితి అనే పదాలు ఉంటాయి. అవి ఈశ్వరుడికి మన ఆలోచనకి లింక్ చేసేవి అవి. ఈశాన్యంలో ఎందుకు దీపం పెట్టాలి? ఈశాన్య దేవతా గృహం చెప్పారు. ఈశాన్యం చీకటిగా ఉండకూడదు, నైరుతి చీకటిగా ఉండాలి. శాస్త్రంలో చెప్పారు నైరుతి ఖచ్చితంగా చీకటిగా ఉండాలట, ఈశాన్యంలో చీకటి ఉండకూడదు. ఓకే, అయితే ఈశాన్యం వెలు వెలుతురుగా ఉంటే హెడ్ పార్ట్ కదా, ఎప్పుడు నువ్వు అలర్ట్గా ఉంటావు. That is the main thing. వెలుగుండాలి కానీ విపరీతమైన ఇది ఉండకూడదు. అంటే విపరీతమైన ఆలోచనలు పెరిగిపోతాయి, అని ఒక స్టవ్ వెలుగుతుంటాయి, అది
ఓ ఓకే, బ్యాలెన్స్ ఉండాలి.
బ్యాలెన్స్డ్గా ఉండదు కదా.
Right right
ఒక ఫైరీ నేచర్ స్పీడ్గా రావడం వేరు, ఒక దీపం సౌమ్యంగా వెలగడం వేరు.
exact
అట్లా
hundred percent. ఇక వంట చేయడం అంటే రకరకాలు ఉంటాయి. నాన్ వెజ్ వండుకునే
కాంపౌండ్ వాల్ లేనటువంటి గృహం మంచిది కాదు. ఎప్పుడైనా ఏ క్షణంలో ఏదైనా జరగవచ్చు అని చెప్పింది అగ్నిపురాణంలో.
బాబోయ్
సాక్షాత్ అగ్నిదేవుడు చెప్పిన వాస్తు ఇది నేను చెప్తుంది.
బాబా బాబా
అగ్నిపురాణంలో ఉంది వాస్తు గురించి క్లియర్గా చెప్పారు.
బ్యూటిఫుల్ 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 సార్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.